ఈ వారం పదమూడు నుంచి పంతొమ్మిదో తారీఖు వరకు ఉభయ తెలుగు రాష్ట్రాలకు వాతావరణ సూచన. క్రిందటి వారం మేము చెప్పిన విధంగా ఉత్తర తెలంగాణ, ఉత్తర కోస్తాంధ్రలో పలు చోట్ల భారీ వర్షములు నమోదయ్యి తొమ్మిదవ తారీఖు నుండి వర్షములు తగ్గినాయి. ఈ వారం బంగాళాఖాతంలో వాయువ్య దిశలో, ఒరిస్సాకు తూర్పు దిశలో అల్పపీడనం ఉండే సూచన ఉంది. దీని నుండి ఉపరితల ఆవర్తనంతో ఉత్తర కోస్తాంధ్ర నుండి తమిళనాడు వరకు అల్పపీడన ద్రోణి ఉండే అవకాశం ఉంది. దీని ప్రభావంతో అచ్చటచ్చట వర్షాలు పడుతూ తమిళనాడు, కేరళ, కర్ణాటకల్లో భారీ వర్ష సూచన ఉంది. ఉత్తర కోస్తా ఆంధ్ర, ఒరిస్సా వద్ద ఉన్న అల్పపీడనం నుండి ఉపరితల ఆవర్తనంతో ఉత్తర కోస్తాంధ్ర, ఒరిస్సా, తెలంగాణ, మహారాష్ట్రలలో అచటచట మోస్తరు వర్షములు పడే అవకాశం ఉంది. తెలంగాణలో చల్లటి వాతావరణము, సాధారణం కన్నా తక్కువ ఉష్ణోగ్రతలు ఉంటూ మోస్తరు వర్షములు పడే అవకాశం ఉంది. ఉత్తర కోస్తా ఆంధ్రలో సాధారణ ఉష్ణోగ్రతలు, బలమైన గాలులు, సముద్రంలో విపరీతమైన అలలు ఉంటూ మోస్తరు వర్షములు అచ్చటచ్చట పడే అవకాశం ఉంది. దక్షిణ కోస్తా ఆంధ్రలో సాధారణ కన్నా అధిక ఉష్ణోగ్రతలు ఉంటూ భారీ వర్ష సూచన ఉంది. మరి రాయలసీమలో అచ్చటచ్చట భారీ వర్షములు పడుతూ సాధారణ ఉష్ణోగ్రతలు ఉండే అవకాశం ఉంది. ఇది యాస్ట్రోమెట్ హైదరాబాద్ టీం వారిచే ప్రయోగాత్మకంగా ఇచ్చిన వాతావరణ సూచన.